నెల రోజుల నుండి తిరుగుతుంటే ఒక్క యూరియా బస్తా దొరకడం లేదు. పంట పండకపోతే రేవంత్ రెడ్డి దినం చేయాలి. ఒక్క కట్ట కూడా ఇవ్వకపోతే మేము ఎలా బ్రతకాలి? యూరియా దొరక్క ఉరివేసుకుని నచ్చే సచ్చే పరిస్థితి రైతుకు వచ్చిందన్నారు.
నెల అయింది, నెల కాడ నుంచి ఇదే తిరుగుడు. అందరికి ఇస్తారు, లైన్ కట్టుకొని అందరికి ఇచ్చేస్తారు.
స్పెషల్ చిట్టి అంటున్నారు, బస్ మీద వస్తున్నాం సార్, వెనక ఉండిపోయింది.
వెనక ఉన్న వాళ్ళకు పోరి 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 అనుకుంటా గెదముకుంటానే ఇప్పుడు నెల అయింది సార్, ఒక్క బస్తా కూడా తీసుకోపోలే,
టోకన్ ఇస్తున్నారు,
ఒక్క బస్తా కూడా.
ఒక్క బస్తా కూడా తీసుకోపోలే సార్.
ఎన్ని ఎకరాలు వేసిరమ్మా పంట?
నాలుగు ఎకరాలు మొక్కజొన్నలు వేసిన సార్, ఒక్క కట్ట కూడా తీసుకోపోలే సార్ నేను.
మరి ఎట్లా అది పండపోతే ఏంది పరిస్థితి?
పంట పోతే ఇక రేవంత్ రెడ్డి దినం చేయాలి అంతే,
రోడ్డు మీద పడి సావాలి. పండకపోతే ఏం చేయాలి?
అంత
పండకుంటా దినం చేయాలి.
టాటరోళ్ళకు ఇచ్చిన డబ్బులు కూలీలకు ఇచ్చిన, మాకు రైతులకు వచ్చే టైంలో
మాకు వచ్చింది ఏం లేదు సార్, ఒక్క కట్ట కూడా రాకుంటే ఏం బతుకుతాం సార్ మేము?
ఆ,
బతకగలుగుతామా?
వస్తలేవు.
ఉమ్,
రైతు చేసేదే ఈ నెలల్లే కదా మాకు యూరియా ఇస్తేనే బతికేది.
అవును.
గవర్నమెంట్ అర్థం చేసుకుంటలేదన్న.
యూరియా లేనిది ఎట్లా సార్?
అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే మీరు రోడ్ల మీద కానీ ఇట్లా బస్తాల కోసం మీరు వచ్చిర్రు అని అంటారు, వాళ్ళేమో రాజకీయం కోసం వచ్చిర్రు అంటున్నారు.
వాళ్ళు దేనికోసం వచ్చారో కానీ మాకు మాత్రం నెత్తురు పీల్చుకొని తింటారు సార్.
వర్షంలో రాజకీయం కోసం వస్తారా అన్న?
ఎట్లా ఎట్లా ఉందమ్మా బ- మార్పు మార్పు అన్నారు రేవంత్ రెడ్డి పరిపాలన?
మార్పు రేవంత్ రెడ్డి వల్ల ఏ మార్పు లేదు.
రేవంత్ రెడ్డి బస్సు
ఆ,
నెల రోజుల నుంచి తిరుగుతానా, ఏ మార్పు వచ్చింది? ఒక రెండు కట్టలు యూరియా వచ్చిందా రైతుకి?
ఆ,
రైతు ఒక రెండు కట్టలు యూరియా వస్తే రైతుకు మార్పు వచ్చింది అంటారు.
ఫస్ట్ లైన్ కు వస్తుంది, సెకండ్ లైన్ ఇంటికి పోతుంది.
ఉన్న పంట పోతుంది, ఆడుకో తింటారా సార్ జనాలు?
వర్షం అన్న తడుచుకుంటా
ఆ.
రైతు ఆడుకో తినే పరిస్థితి ఇది.
ప్రస్తుతం ఈ- ఈ సిచ్యువేషన్ ఎట్లుందమ్మా అసలు? ఈ పరిస్థితులలో రైతు పరిస్థితి ఎట్లా ఉంది?
రైతు పరిస్థితి ఉర్రి వేసుకొని చచ్చే పరిస్థితి ఉంది సార్. మందు మందు కట్ట దాగుంటే చచ్చిపోయే పరిస్థితి ఉంది.
బయట చెప్పుకోలేక సావాలి.
ఉమ్,
అది మందు దాగాలనా చిలకకు పోయి చూస్తే పసుపు కలర్ ఉంది సార్, పసుపు కలర్ లో ఉంది చేలు.
ఆ, ఆ, ఈ పరిస్థితి మళ్ళీ రేవంత్ రెడ్డి ఎలక్షన్ వద్దు, రేవంత్ రెడ్డి ఓటు వేస్తారమ్మా?
ఏరు సార్, ఎవరు ఏరు? పిచ్చోళ్ళు వేస్తారు కానీ మంచోళ్ళు ఏరు సార్,
పది మంది ఎలక్షన్ టైంలో బాగున్నావా
ఆ.
మంచోళ్ళు ఏరు.
అమ్మా అని.